హాయ్ అండి, మీకు ఒక స్టోరీ చెప్దామని వచ్చాను. ఇది ఒక చిన్న స్టోరీ. దీనివల్ల మనకి మనుషుల మనస్తత్వాలు అర్థమవుతాయి. ఎవరిని ఎలాంటి క్వశ్చన్ ఎలా అడగాలి అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఒక ఊర్లో ఒక మంచి పెయింటర్ ఉన్నాడు. చాలా మంచి పెయింటర్ అండి. అయితే అతను ఒక పెయింటింగ్ వేసిన తర్వాత తనకు డౌట్ వచ్చింది, ఈ పెయింటింగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో కనుక్కుందాం, తెలుసుకుందాం అని చెప్పేసి. సో ఏం చేస్తాడు, ఆ పెయింటింగ్ తీసుకెళ్ళి ఒక నాలుగు గోడల మధ్యలో పెట్టేసి చక్కగా స్టాండ్ వేసి పెట్టేసి దాని కింద క్యాప్షన్ పెడతాడు. ఏం క్యాప్షన్ పెడతాడు? ఈ పెయింటింగ్లో కానీ మీరే మీకేమైనా మిస్టేక్స్ కనిపిస్తే, తప్పులు కనిపిస్తే అక్కడ మార్క్ చేయండి అని. ఈ పెయింటింగ్లో మీకు ఏమైనా తప్పులు కనిపిస్తే మార్క్ చేయండి అంటాడు అని కింద క్యాప్షన్ పెట్టి రాసేసి దాన్ని పెట్టేసి ఈరోజు మార్నింగ్ పెట్టాడు అనుకోని మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ వెళ్ళి చూస్తాడు. చూస్తే హండ్రెడ్స్ ఆఫ్ మార్క్స్ ఉంటాయన్నమాట అక్కడ. అంటే ఇన్ని మిస్టేక్స్ని ఫైండ్ అవుట్ చేస్తారు మనుషులు. అంటే ఆ దారిలో వెళ్ళే వాళ్ళు, అటు వచ్చి ఇటు వచ్చే వాళ్ళు పెయింటింగ్ చూసి ఇక్కడ క్యాప్షన్ చూసి దీంట్లో మిస్టేక్స్ని ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి అనేసి అక్కడ హండ్రెడ్స్ ఆఫ్ మిస్టేక్స్ని లైక్ డాట్స్ని పెడతారనమాట. ఇక్కడ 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 అన్ని చోట్ల మిస్టేక్స్ ఉన్నాయనేసి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మళ్ళీ పాపం ఆ పెయింటింగ్ చూసుకుంటాడు అతను. చూసుకున్న తర్వాత ఏమవుతుంది, చాలా ఎన్ని మిస్టేక్స్ చేశాను నేను ఈ పెయింటింగ్లో, నాకు అసలు తెలియనే తెలీదు, ఇన్ని మిస్టేక్స్తో నేను పెయింటింగ్ వేస్తానా అని అనిపించి అంత మంచి పెయింటర్ కూడా చాలా డిసప్పాయింటెడ్ అయిపోయి ఇంట్లో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి ఆ పెయింటింగ్ని అక్కడ పెట్టి ఇంకా అసలు మళ్ళీ ఇంకొకట పెయింటింగ్ వేయటం మానేసి అసలు ఆలోచిస్తూ కూర్చుంటాడు. డిప్రెషన్లోకి వెళ్ళినంత పని చేస్తాడనమాట. సో ఏంటి నా పెయింటింగ్లో ఇన్ని మిస్టేక్స్ కనిపించాయా జనాలకి, అంటే నేను అంత పర్ఫెక్ట్గా పెయింట్ చేయలేకపోతున్నానా అని చెప్పేసి అక్కడ కూర్చుంటాడు. అలా కూర్చున్న మనిషిని చూడలేక వాళ్ళ మదరు ఆలోచించి ఆలోచించి ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది, పిలిచి అరే నువ్వు నాన్న మంచి పెయింటింగ్ మళ్ళీ వెయ్యి అంటుంది. లేదమ్మా అంటే, లేదు నేను ఒక ఐడియా ఇస్తాను నీకు, ఈసారి నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి మళ్ళీ ఒక మంచి పెయింటింగ్ని వేయమంటుంది. సరే అని తను ఒక మంచి పెయింటింగ్ని వేస్తాడు. మంచి పెయింటింగ్ వేసిన తర్వాత సరే దీని కింద ఏం క్యాప్షన్ పెడతావంటే, ఈ పెయింటింగ్లో కానీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ దాన్ని కరెక్ట్ చేయండి అని చెప్పేసి రాసి ఒక క్యాప్షన్ పెట్టు అంటుంది. ఈ పెయింటింగ్లో ఏమైనా మిస్టేక్స్ మీరు ఫైండ్ అవుట్ చేస్తే ఏం చేయాలి, దాన్ని కరెక్ట్ చేయాలి అని చెప్పేసి ఆ పెయింటింగ్ కింద క్యాప్షన్ పెట్టేసి మళ్ళీ సేమ్ ప్లేస్లోని నాలుగు గోడల మధ్యలో చౌరస్తాలో పెట్టేస్తాడు. పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే వద్దామని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడు. రాత్రంతా నిద్ర పట్టదు అతనికి, మళ్ళీ ఎంతమంది ఎన్ని కరెక్ట్ చేస్తారో ఆ పెయింటింగ్లో అని చెప్పేసి. సరే అని నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ టకటక ఇద్దరు మదరు సన్ ఇద్దరు కలిసి ఆ పెయింటింగ్ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు ఒక మంచి మదర్ ఐడియా ఇచ్చింది కదా, ఆ ఐడియాని ఫాలో అయ్యాడు అనమాట.
సరే అని వెళ్ళి చూస్తే ఏమవుతుందంటే ఒక్క మిస్టేక్ కూడా ఫైండ్ అవుట్ చేయలేదు ఎవరు. ఆ పెయింటింగ్ని కనీసం టచ్ చేసిన వాడు కూడా లేదు. అందరు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోయి ఉంటారు. కానీ ఒక్క ఏరియాలో కూడా ఎవరు కూడా దాన్ని ఫైండ్ అవుట్ చేసి మిస్టేక్స్ని సరిచేయలేదు. అంటే దానివల్ల తనకి ఏమర్థమైంది? ఫైండ్ అవుట్ చేయటం మిస్టేక్ని చాలా ఈజీ. మిస్టేక్స్ని అంటే ఎదుటివారిలో మిస్టేక్స్ని ఫైండ్ అవుట్ చేయటం చాలా చాలా ఈజీ. ఇక్కడ ఇది ఇక్కడ ఇక్కడ చాలా తప్పులు చేసామని చెప్పేసి మనం వేలు పెట్టి చూపిస్తూ ఉంటాం. కానీ అదే కరెక్ట్ చేయమంటే ఒక్కడు ముందుకు రాలేదు. అంటే క్వశ్చన్ రాంగ్ అనమాట. మనం ఎప్పుడు కూడా ఎదుటివారిని ఇలా నా నా దగ్గర నుంచి మీరు మిస్టేక్స్ని ఫైండ్ అవుట్ చేయండి అని అడగొద్దు. ఫైండ్ అవుట్ చేసి ఏమైనా తప్పులు ఉంటే దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలో చెప్పండి అని అడిగామనుకోండి, అంటే ఇక్కడ నో వన్ is పర్ఫెక్ట్ కదా. కాబట్టి ఫైండ్ అవుట్ చేయటం తప్పులు, మిస్టేక్స్ ఫైండ్ అవుట్ చేయటం చాలా ఈజీ. కానీ కరెక్ట్ చేయటం అనేది చాలా చాలా కష్టం అనే విషయం అందరికీ తెలుస్తుంది అనమాట అలా. సో అతనికి అర్థమవుతుంది క్వశ్చన్ ఇలా అడగాల, అప్పుడు తన పెయింటింగ్ పర్ఫెక్ట్ అన్నట్టే కదా. So he will be very happy. Story నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. Thank you for listening.